శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామము అత్యంత శక్తివంతమైనటువంటి నామము. స్వయంగా అమ్మవారి చేత చెప్పబడినటువంటి మహిమాన్వితమైనటువంటి నామము. అందులో ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క మహామంత్రము. దాన్ని చదివిన వారికి సకలమైనటువంటి ఈప్సితములను కూడా కలుగజేస్తుంది. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి నామములు ఉన్నాయి. వాటిని పట్టుకుని వాటిని జపం చేస్తే రోజు ఒక నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ ఒక నలభై రోజుల పాటు జపం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితములు వస్తాయి. కొన్ని అస్సలు పరిష్కారం కానటువంటి, అసలు సమస్యలకు ఇక పరిష్కారమే లేదు అనుకునేటువంటి సమస్యల నుంచి కూడా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో బయటపడవచ్చు అని మనకు పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. అందులో కూడా ఈ గ్రహ దోషాలు, జాతక దోషాలు, ఆయుర్గండాలు, రోగ ప్రమాదాలు అని అనేకమైనటువంటి విధాల ద్వారా నేటి కాలంలో ఎందరో బాధపడుతూ ఉన్నారు. దాదాపుగా సమాజంలో ఎనభై శాతం మంది ఈ బాధ, ఏదో ఒక గ్రహ బాధ, ఏదో ఒక దశ బాధ, గ్రహం బాలేదు, ఆ గ్రహం బాలేదు అని లక్షలు వేల రూపాయలు పెడుతూ ఉన్నారు, ఖర్చు పెడుతూ ఉన్నారు. అయినా కూడా ఆ సమస్యల నుంచి బయటపడట్లేదు. వారి కోసం లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఒక ఎనిమిది నామాల గుత్తిని మీకు అందిస్తాను. ఈ ఎనిమిది నామాల రోజు కూడా పారాయణ చేయండి. కనీసం పదకొండు సార్లకు తగ్గకుండా, వీలైతే నూట ఎనిమిది సార్లు, ఇంకా వీలైతే వెయ్యి ఎనిమిది సార్లు పారాయణ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు జాతకాన్ని ఎవరికి చూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. జాతకంలో ఉన్నటువంటి అన్ని రకాల భావాలు, పన్నెండు భావాలు ఉంటాయి. ఆ పన్నెండు భావాలలో ఎనిమిది ప్రధానమైనటువంటి సమస్యలు ఉంటాయి కదా. ఆ ఎనిమిది ప్రధానమైన సమస్యలను కూడా ఈ ఎనిమిది నామాలు తీసవతల పడేస్తాయి. ఆరోగ్యము, ఐశ్వర్యము, వివాహము, విద్య, ఇలా సమస్తమైనటువంటి సమస్యలకు కూడా ఈ నామాలు పరిష్కారాన్ని చూపిస్తాయి. కాబట్టి శ్రద్ధగా దీన్ని చేసుకొని పట్టుకోండి, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముందుగా లలితాదేవి, ముందుగా శ్రీ గురుభ్యో నమః గురువుని నమస్కారం చేసుకోండి. శ్రీ గణేశాయ నమః అని గణపతి యొక్క శ్లోకాన్ని ఏదైనా మీకు వచ్చినది నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత శ్రీమాత్రే నమః అని లలితాదేవి యొక్క చిత్రపటం ముందు కూర్చొని అమ్మవారికి కాస్త గంధం పెట్టండి, కాస్త పుష్పాన్ని పెట్టండి. ఏదైనా ఎర్రటి పుష్పాలు పుష్పాలు పెడితే మంచిది. ఒక ధూపాన్ని వేయండి. ధూపం వేస్తే అపారమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది అమ్మవారు. ధూపాన్ని వేయండి. దీపం ఎలాగో ముట్టిస్తాం కాబట్టి దీపం వేసి నైవేద్యంగా పానకాన్ని, వడపప్పును, బెల్లం పానకాన్ని వడపప్పును పెట్టి ఈ యొక్క ఎనిమిది నామాలను అంటే రెండు శ్లోకాలను పారాయణ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. పారాయణ చేసిన తర్వాత హారతి ఇచ్చి ఆ బెల్లం పానకాన్ని వడపప్పును మీరు స్వీకరించండి. ఎవరైతే ఇబ్బందితో ఉన్నారో వారికి తాగిపించండి. అంటే వారు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారి పేరు చెప్పి అమ్మ అని పెద్ద సంకల్పాలు కూడా ఏమీ లేదు, మీ పేరు చెప్పుకోండి, మీ సమస్య చెప్పుకోండి, జపం చేసేయండి, వారికి ఇచ్చేసేయండి ఆ తీర్థం. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ నామాలు ఏమిటి అంటే భవధావ సుధావృష్టి పాపారణ్యదవానలా దౌర్భాగ్యతూలవాతూల జరాద్వాంతర విప్రభా భాగ్యాబ్ధిచంద్రికా భక్తచిత్తకేకి ఘనాఘన రోగపర్వతదంబోలి మృత్యుధారుకుటారికా శ్రీమాత్రే నమః. అంటే ముందర శ్రీమాత్రే నమః చెప్పాలి. శ్రీమాత్రే నమః. భవధావసుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూలవాతూల జరాద్వాంతర్విప్రభా భాగ్యాబ్ధిచంద్రికా భక్తచిత్తకేకి ఘనాఘన రోగపర్వతదంబోలి మృత్యుదారుకుటారికా శ్రీమాత్రే నమః. ముందరొక శ్రీమాత్రే నమః, తర్వాత ఒక శ్రీమాత్రే నమః. ఆ తర్వాత భవదావ సుధావృష్టి అని చదవండి. భవదావ సుధావృష్టి అని చదువుతారు, అది కాదు. భవదావ సుధావృష్టి. భవదావ అంటే సంసారము అనేటువంటి దావానలాన్ని సుధావృష్టితో, అమ్మవారి యొక్క అనుగ్రహము అనేటువంటి వృష్టితో కాల్చివేస్తుందట. పాపారణ్య దవానల, పాపము అనేటువంటి అరణ్యాన్ని, సంసారము అనేటువంటి దావానలాన్ని, పాపము అనేటువంటి అరణ్యాన్ని సుధావృష్టి చేత, తన యొక్క అనుగ్రహము చేత అమ్మవారు దహించి వేసేస్తుంది. దౌర్భాగ్యతూలవాతూల జరాద్వాంతర విప్రభ. దౌర్భాగ్యము అంటే దరిద్రము అనేటువంటి అంధకారంలో పడి మగ్గుతున్న వారికి జరాద్వాంతర విప్రభ, జర అంటే రోగము, ముసలితనము వంటి అనేకమైన బాధలతో కృంగిపోతున్న వారికి రవిప్రభ సూర్య తేజస్సు చేత వారి జీవితంలో వెలుగులను నింపుతుందట ఆ తల్లి. ఇది లఘు వ్యాఖ్యే. భాగ్యాబ్ది చంద్రిక, అలా కృంగి కుషించిపోయే వారిని మొదటి పాదంలో మొత్తం సమస్యలను చెప్పినారు. రెండో పాదంలో భాగ్యాబ్ది చంద్రిక అదృష్టాన్ని ఇచ్చేసి భక్త చిత్తకేకి గణాగణ, మనస్సును కేకి అంటే ఒక మేఘం వచ్చినప్పుడు నెమలి ఏ విధంగా పురివిచ్చుకుంటుందో ఆ విధంగా మనస్సును విచ్చుకునేలా చేస్తుందట. ఆనందంతో భక్త చిత్త కేకి గణాగణ అద్భుతమైనటువంటి ఆనంద పారవశ్యంలో తేరేలా చేస్తుందట. రోగపర్వత దంబోలిహి మృత్యుదారు కుటారిక, రోగములు అనేటువంటి పర్వతములను దంబోలిహి కాల్చివేసి తీసవతల పడేస్తున్నారట. దంబోలి అంటే క్యాన్సర్ లాంటి మహారోగాలు ఉంటాయి కదా, పేరుకొని పోతాయి, సంవత్సరాలుగా పేరుకొని పోయినటువంటి రోగాలను కూడా తన అనుగ్రహముతో దంబోలి చూర్ణం పొడి పొడి చేసి అవతల పడేస్తుందట. మృత్యుదారు మృత్యుదారు కుటారిక, అపమృత్యు దోషాలున్నాయని బాధ భయపడుతూ ఉంటారు కదా, కుటారిక గొడ్డలితో నరికేస్తుందట అపమృత్యు దోషాలను కూడా. అంతటి శక్తి ఉన్నది ఈ నామాలలో.
ఇందులో అపారమైనటువంటి శక్తి ఉంది. భవ సంసారము అనేటువంటి సమస్యలను తీసివేస్తుంది. ఇందులో జరాద్వాంతర్విప్రభ అనేటువంటి నామము ఒకటో భావాన్ని, పాపారణ్యదవానల అనేటువంటి నామము జాతకంలో రెండవ భావాన్ని, మూడవ భావాన్ని దౌర్భాగ్యతూలవాతూల అనేటువంటి నామము, జాతకంలో నాలుగవ భావ సమస్యలను భవదావసుధావృష్టి అయిన మహా అనేటువంటి నామము, ఐదవ భావ సమస్యలను భాగ్యాబ్ది చంద్రిక అయిన మహా అనేటువంటి నామము, ఆరవ భావాన్ని రోగపర్వతదంబోలి అయిన మహా అనేటువంటి నామము, ఏడవ భావాన్ని భక్త చిత్తకేకి గణాగణాయై నమః అంటే డిప్రెషన్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేస్తుంది. ఎనిమిదవ భావాన్ని మృత్యుదారు కుటారిక అయినటువంటి నామము అంటే ఆయుస్థానము, మార్గస్థానము అంటారన్నమాట. ఇవి ఈ నామాలు తీసివేస్తాయి అన్నమాట. మీకు ఓన్లీ మానసిక సమస్య ఉందనుకోండి, శ్రీమాత్రే నమః భక్త చిత్తకేకి గణాగణాయై నమః శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నా కూడా సరిపోతుంది. అపమృత్యు దోషమే ఉందనుకోండి, మీకు తెలిసిందనుకోండి, ఓం శ్రీమాత్రే నమః మృత్యుదారు కుటారికాయై నమః శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని చదువుకున్నా కూడా సరిపోతుంది. అలా కాకుండా ఈ మొత్తం నామాలను ఎనిమిది నామాలను చదువుకున్నారనుకోండి, శ్రీమాత్రే నమః భవదావసుధావృష్టి భవదావసుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జరాద్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్తకేకి గణాగణ రోగపర్వత దంబోలి మృత్యుదారు కుటారిక శ్రీమాత్రే నమః అని ఎనిమిది నామాలు చదువుకున్నారనుకోండి, మీకు వచ్చే సమస్యలు, ఉన్న సమస్యలు, రాబోయే సమస్యలు అన్నీ కూడా భూత భవిష్యత్ వర్తమానములు అన్నీ కూడా అమ్మవారి చేతిలోకి వెళ్ళిపోతాయి. హాయిగా మన జీవితం అనేది సాగిపోతుంది. కాబట్టి చక్కగా చేసుకోండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.